మైవి3 కుటుంబ సభ్యులకి నమస్కారం. నేను కూడా అందరిని కూడా మైవి3 కుటుంబ సభ్యులని పిలుస్తున్నాను. అలాగని ఎండి గారు కూడా మైవి3 కుటుంబ సభ్యులారా అని పిలవడం జరిగింది. ఎక్కడ కూడా ఆఫీస్ అంటే ఆఫీసు లాగా ఉండదు, కానీ ఇక్కడ కుటుంబ సభ్యుల్లాగా కలుపుకున్నారు. అది మీరు అర్థం చేసుకోవాలి. అలాగనేసి ఆయన లోపల ఉన్నప్పుడు బాధపడ్డారు, మనతో మాట్లాడలేక ఆయన బాధపడ్డాను. కానీ లాయర్ గారు మీరు చేసిన మంచి అంటే కొంతమంది పాలకావిడి మోసారు, కొంతమంది అన్నదానం చేశారు, కొంతమంది చర్చిలో ప్రార్థన చేశారు, కొంతమంది అల్లాని మొక్కారు. ఇలా ఎవరెవరు ఇది ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రార్థన చేశారు నా గురించి. అవన్నీ కూడా నాకు లాయర్ వచ్చి ప్రతిరోజు కూడా నాకు ఇన్ఫర్మేషన్ అది చెప్పడం జరిగింది. మీరు చేసిన ఆ పుణ్యము అవన్నీ కూడా నేను వినిన తర్వాత నేను నా మీద ఎంత ప్రేమ పెంచుకున్నా, అందరికీ కూడా ఎప్పుడెప్పుడు మాట్లాడతానా అని, ఎప్పుడెప్పుడు బయట వస్తానా, ఎప్పుడెప్పుడు నా కుటుంబ సభ్యులతో మాట్లాడతానా అనేది ఎక్కువగా ఆశ పెట్టుకున్నారు. కానీ బయట వచ్చి మాట్లాడలేని శూన్యులు ఇప్పుడు బాధపడ్డాను నేను. 3 రోజులు అవుతుంది నేను వచ్చి మీతో మాట్లాడలేక నేను బాధపడ్డానని కూడా చెప్పడం జరిగింది. కానీ ఒక మంచికి కొన్ని కండిషన్ వల్ల అనేది మాట్లాడలేని పరిస్థితి. తర్వాత గ్యాప్ తీసుకొని మళ్ళీ కూడా మీతో అందరితో కూడా మాట్లాడతాను అని కూడా చెప్పడం జరిగింది. అలాగని ఏ లక్ష్యంతో అయితే కంపెనీ ఓపెన్ చేశానో, ఏ ఒక గోల్తో నేను కంపెనీ అనేది ఓపెన్ చేశానో అదే విధంగా నేను కంపెనీ రన్నింగ్ చేస్తాను. ఎన్ని అడ్డంకాలు వచ్చినా, ఎన్ని తడంగులు వచ్చినా, ఎవరు ఏమైనా కంపెనీ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆపే పరిస్థితి ఉండదు. అనుకున్నది సాధిస్తాను, అనుకున్నది చేస్తాను అని కూడా చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. మీరు పెట్టుకున్న ప్రేమకి నమస్కారం. అంటే మీరందరూ కూడా నా మీద ఎంత ప్రేమ పెట్టుకున్నాను దండం పెట్టి కూడా మరి చెప్పడం జరిగింది. ఎంత ప్రేమ పెట్టుకున్న ఎండి గారు వాయిస్ వినాలని కూడా మనందరం కూడా ఎదురు చూసాము. అలాగే సార్ అనేది మనకు వాయిస్ ఓవర్ ఇచ్చారు. మంచి జరగాలని కోరుకుంటున్నాడు, మంచి చెయ్యాలని కోరుకుంటున్నారు. అలా అని ఎక్కడా కూడా కంపెనీ అది ఆగదు. కొన్ని విధాలుగా చూసుకొని, బట్ ఏదో చిన్న ప్రచన దాన్ని చూసుకొని కూడా మళ్ళీ 2 రోజులు గ్యాప్ వదిలి మళ్ళీ కూడా మీరు అందరితో కూడా మాట్లాడతాను, వాయిస్ ఓవర్ అనేది ఇస్తాను అని కూడా చెప్పడం జరిగింది. అందుకే సార్ చెప్పారు, నల్లది నిత్యం వెల్లది నిత్యం, అనుకున్నది సాధిస్తాను, అందరికీ నండ్రి వణకం అనేసి కూడా వీడియో కట్ చేయడం జరిగింది. అలా అనేసి ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, ఖచ్చితంగా అంత మంచి చేసేలాగానే సార్ అయితే చేస్తారు. ఇప్పుడు దాకా అందరూ అనుకున్నారు ఎండి గారు వచ్చారు మాట్లాడలేదని, సార్ మాట్లాడతారంట. కానీ కొన్ని కండిషన్ బెయిల్ మీద బయట వచ్చారు కాబట్టి కొన్ని విషయాలు మాట్లాడకూడదు, శూన్యంలో ఉన్నారు కాబట్టి మాట్లాడలేదు. అందుకే ఒక 2 నిమిషాలు 3 నిమిషాల వీడియో అనేది పెట్టారు. పెట్టి ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, ఎవరు కూడా ఇబ్బంది పడదు, అందరికీ మంచి చేస్తాననేసి మంచిగా గైడ్లైన్స్ అనేది మంచి సలహా అనేది సార్ మనకి ఇచ్చారు, భరోసా ఇచ్చారు అనుకోండి. ఖచ్చితంగా మంచి చేస్తారు. కానీ కొంచెం సార్కి అనేది ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం సాల్వ్ అయినాక అందరికి కూడా మంచి చేస్తారనేసి వెళ్ళేది నిత్యం నల్లది నిత్యం నండ్రి వనకం అని కూడా చెప్పడం జరిగింది. ఇలా సార్ చెప్పారు. ఖచ్చితంగా మనకి మంచి చేస్తారనేసి నేను అనుకుంటున్నాను, మీరు అనుకోండి. మంచి జరుగుతుందనేసి అందరూ మైండ్లో టాట్ పెట్టుకొని మంచిగా జరుగుతుంది. చెడు ఆలోచన అయితే ఎవరు పెట్టుకోవద్దు. 100% మంచిగా జరుగుతుంది. సార్ ఎండి గారు వచ్చి మాట్లాడారు కాబట్టి ఇంకా కొంచెం మనకి ఒక 75% కూడా మనకు ధైర్యం వచ్చేసింది. ఇంకా 100% కూడా ధైర్యం వస్తుంది. ఇంకా 4 రోజులు పోయినాక 100% కూడా వస్తుంది. అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండండి. ఎవరి ఎర్నింగ్ యాప్ కూడా కొద్ది రోజుల్లో పనిచేస్తుంది. అర్థమైందా? ఖచ్చితంగా సార్ అయితే ఇదే మాట్లాడారు. ఎవరు ఇబ్బంది పడద్దు, మంచి జరుగుతుంది. నల్లది నుంచి వెళ్ళేది నుంచి వనకం, నండ్రి, నమస్కారం. జై మై.